Friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, ఏదైనా మొక్కను పెట్టుకోవాలంటే మనం ఒక కుండీని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, అది కూడా మెన్యూర్ పార్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈరోజు వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మెన్యూర్ పాట్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో నేను ఈరోజు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చుతుంది, లైక్ చేయండి. ఎందువల్ల అంటే లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది అందరికీ రీచ్ అవటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో అనేది లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే ఆ మెన్యూర్ పాట్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. మెన్యూర్ పాట్ ప్రిపరేషన్ చేసుకునే ముందు మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఏంటంటే నేను ఆల్రెడీ ఒక రెండు మొక్కలను అయితే రీపాట్ చేశాను. చూడండి, ఇవన్నీ కూడా రీపాట్ చేశాను. ఈ మొక్క ఇది కాశ్మీర్ రోజ్ అనమాట. ఇది ఇది చాలా పూలు పూసేది. నేను ఆ రోజు రీపాట్ చేశాను కదా. రీపాట్ చేసిన తర్వాత మొక్కలు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న చిగుళ్ళు కూడా వచ్చినాయి కదా. సో ఈ విధంగా మనం పాట్ అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. పాట్ మిక్సింగ్ బాగుంటేనే మొక్కలు అనేవి ఈ విధంగా పెరుగుతాయి. సో ఇప్పుడు మనం ఈ పాట్ మిక్సింగ్ అనేది చూడండి, నేను ఆల్రెడీ అంతకుముందు కూడా పెట్టాను ఇలాంటి వీడియోస్ మీకోసం అని చెప్పేసి ఇంకొక వీడియో అయితే పెడుతున్నాను. సో మీరు ప్రిపరేషన్ చేసుకోండి, కొత్త వాళ్ళు చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఉపయోగపడుతుంది. సో మనం పాట్ అనేది పాట్ మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే ఆ మెన్యూర్ పాట్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ మొక్క చూసారా, ఈ పాట్ మిక్సింగ్ సరిగా లేదు. మరి ఇలా చాలా రోజులైంది ఈ మొక్క పెట్టి, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. ఇదైతే కొంచెం ఎండిపోతుంది చూడండి, ఇక్కడ కొంచెం గ్రీన్గా ఉంది కానీ ఇక్కడ అన్నీ కూడా మొత్తం ఎండిపోయింది. చాలా పెద్ద కొమ్మ. సో దీన్ని అయితే రిమూవ్ చేసి ఈ పాట్ని అయితే నేను రెడీ చేసుకుంటాను. ఒక గులాబీ మొక్కనైతే నాటుతాను. తర్వాత ఈ మెన్యూర్ పాట్ తయారు చేసిన తర్వాత ఒక వన్ వీక్ కానీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగిన తర్వాత ఈ పాట్లో మళ్ళీ రీపాట్ చేసుకుంటాను. అంతకంటే ముందు మన పాట్ మిక్సింగ్ బాగుండాలి కాబట్టి నేను ఈరోజు చూడండి ఈ కిచెన్ వేస్టేజ్ తోటి లిక్విడ్స్ ఉంది. ఇది బాగా ఫర్మెంటేషన్ చేసినటువంటి బియ్యం కడిగిన నీళ్ళు. తర్వాత ఇది పెరుగు అనమాట, పుల్లటి పెరుగు. తర్వాత కిచెన్ వేస్టేజ్ మనకి ఇంట్లో వంటింట్లో వచ్చేటువంటి ఈ పీల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఫ్లవర్స్ కిచెన్ వేస్టేజ్ని అయితే వాడుతున్నాను. సో ఇదనమాట మట్టి మిశ్రమం ఉంది. సో ఇప్పుడు మనం ఈ పాట్ మిక్సింగ్ అనేది ఒక ప్రాపర్ వేలో చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి దీన్ని అయితే తీసేద్దాము, ఎందుకంటే ఇది ఇంకా మనకి చనిపోయే స్థితికి వచ్చేసింది కదా. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా అన్ని మొక్కలు సర్వే కావండి. ఒక రెండు మొక్కలు పెడితే నేను రీపాట్ చేస్తే రెండు రెండు మొక్కలు చనిపోలేదు, ఒక మొక్క బాగా వచ్చింది, ఒక మొక్క చనిపోయింది. ఇది ఇది చాలా రోజుల నుంచి మనం పెంచుతున్నాం ఈ మొక్క. వైట్ అనమాట, white colour, white and pink combination అనమాట. సో ఇదైతే తీసేస్తాను ఫస్ట్.
సో ఇది తీసాను మొక్కనైతే. చూడండి ఇక్కడ వానపాములు అయితే ఎన్ని ఉన్నాయో, అన్నీ వానపాములు. సో ఇవి కూడా తీసేద్దాము. చిన్న చిన్న వానపాములు కూడా ఉన్నాయి.
ఈ వేళల్లో వచ్చేసినాయి అన్నమాట.
సో దీన్ని అయితే తీసేస్తున్నా. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఈ మట్టిని అయితే తీసేసుకుందాము. ఈ మొక్కను తీసేసాను కదా, చూసారు కదా. ఇట్లా పాట్ మిక్సింగ్ సరిగా లేకపోయినా కూడా మొక్కలు సరిగా ఎదగవు అనమాట. ఇలా మొత్తం తీసేస్తున్నా. ఇది ఇది కూడా ఆల్రెడీ కిచెన్ వేస్టేజ్తో వేసాను, కానీ ఇప్పుడు మారుస్తున్నాను అనమాట. కిచెన్ వేస్టేజ్ తర్వాత ఈ సాయిల్ అయితే ఇలా ఉంది. గడ్డి వేసాను కదా లాస్ట్న, ఈ గడ్డి కూడా తీసేసుకొని ఇప్పుడు మనం ప్రిపరేషన్ అయితే చేద్దాము. సో ఇది ఫస్ట్ వచ్చేసి దీన్ని క్లీన్ చేసుకుందాం ఫస్ట్, ఎందుకంటే ఆల్రెడీ ఇది అంతకుముందు పాత మట్టి ఉంది కదా, ఇది మొత్తం క్లీన్ చేసుకొని తీసుకొస్తాను. సో ఇప్పుడైతే క్లీన్ చేశాను చూడండి, దీనికి హోల్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈ పాట్లో మనం ఈ మెన్యూర్ పాట్ అనేది రెడీ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వేస్టేజ్ ఉంది, కిచెన్ వేస్టేజ్ కానీ గార్డెన్ వేస్టేజ్ కానీ ఉంది. సో చూసారు కదా, ఇవి ఇవి కూడా తీసేస్తాను. సో ఇది గార్డెన్ వేస్టేజ్ ఉంది, తర్వాత కిచెన్ వేస్టేజ్ అనమాట. ఇవన్నీ కూడా తీసేద్దాము. ఇది ఇవి తర్వాత వచ్చేసి ఇది ఇది ఒక వారం పైన రెండు వారాలు మూడు వారాలు ఉన్నటువంటి ఈ కిచెన్ వేస్టేజ్ ఇవి. తర్వాత చూడండి ఇది ఆనియన్ పీల్స్ అన్నీ ఉన్నాయి ఇందులోనే కనిపిస్తున్న. తర్వాత ఇది రీసెంట్గా కలెక్ట్ చేస్తున్నటువంటి కిచెన్ వేస్టేజ్ ఇది. ఈ వీటికి ఇదైతే సరిపోదు, ఒక గ్రో బ్యాగ్ అయితే ఫిఫ్టీన్ ఇంచు ఫిఫ్టీన్ గ్రో బ్యాగ్ని అయితే పెట్టుకుందాము. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది మనకి కిచెన్ వేస్టేజ్, అందువల్ల ఈ చిన్న డబ్బా అయితే సరిపోదు ఈ బకెట్. సో ఒక ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ గ్రో బ్యాగ్ని అయితే తీసుకొస్తాను. ఇప్పుడైతే ఈ గ్రో బ్యాగ్లో మనం ప్రిపేర్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇది దీంట్లో మనం ఈ ఆల్రెడీ కొన్ని హోల్స్ అయితే ఉంటాయి, ఆల్రెడీ వాళ్ళు మనకి పెట్టి అమ్ముతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రో బ్యాగ్లో కొంచెం హోల్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు మనం రెడీ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ ఈ బ్రౌన్ గార్డెన్ వేస్టేజ్ బ్రౌన్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా మీరు కూడా వేసుకోండి. మొక్కలు చక్కగా గ్రీనరీగా పెరగాలంటే ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇది తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ వేస్టేజ్ ఆనియన్ పీల్స్ అయితే వేస్తున్నాను. ఇది మనం వంటింట్లో ప్రతిదీ వేస్ట్ కాకుండా ఇలా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మట్టి అనేది ఇందులో వేసుకుందాం. ఇలా వేసేసుకోండి. ఇక్కడ చూసారా వానపాములు, ఇవన్నీ వానపాములు. ఇలా వానపాములు ఉండటం వల్ల మనకి కంపోస్ట్ అనేది, మన్యూర్ అనేది మనకి త్వరగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ఒక లేయర్ వేసాను. తర్వాత ఇది మళ్ళీ ఇంకొక బ్యాగ్ వేస్టేజ్ చూడండి, ఇది ఆల్మోస్ట్ కంపోస్ట్ అవుతుంది. నేను కవర్లో సేకరించి పెట్టుకున్నాను. ఈ ఆకుకూరలు అనమాట, ఈ ఆకుకూరలు ఈ ఆకుకూరలు కూడా తీసేసి ఇది పేపర్ కూడా ఉంది. సో ఇవి అన్నీ కిచెన్ వేస్టేజ్ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కిచెన్ వేస్టేజ్. సో దీంట్లో కూడా మనం మట్టి అనేది వేసుకుందాము. ఇది చాలా రోజుల నుంచి కలెక్ట్ చేసి పెట్టాను, మీకు షేర్ చేద్దామని. అలా మళ్ళీ ఒక లేయర్ వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఈ కిచెన్ వేస్టేజ్ అన్నమాట. మన దగ్గర ఏమున్నా కూడా పారేయకుండా ఇలా మనం వాడుకోవచ్చు. ఇది స్వీట్ కార్న్ పొట్టు, తర్వాత ఇది ఇదంతా కూడా వేసేసుకోండి ఇలాగ. ఇలా ఇలా వేసేసుకొని ఈ మట్టి మొత్తం కవర్ చేసుకోవాలి.
సో ఇప్పుడైతే మట్టి మొత్తం కవర్ చేసేసాను, చూస్తున్నారు కదా. ఇలా కవర్ చేసిన తర్వాత ఇక్కడ మనం పులిసినటువంటి పెరుగు, తర్వాత ఈ వేస్టేజ్ ఉంది కదా నీళ్లు, అంటే ఫర్మెంటేషన్ చేసినటువంటి నీళ్ళు అన్నమాట ఇవి. సో ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం రెండు కూడా. ఇది ఇందులో వేసేసుకోండి. బాగా పులిసినటువంటి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నమాట ఇవి. కొంచెం స్మెల్ వస్తుంది, ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే మొక్కలకి ఇలాంటివి బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇలా చేసుకొని ఈ రెండు యాడ్ చేయండి ఇలాంటివి, ఎందుకంటే బ్యాక్టీరియా బ్యాక్టీరియా అనేది చక్కగా ఫామ్ అవద్దు. ఇది కనుక మనం మొక్కలకి అంటే ఇలాంటి మెన్యూర్ పాట్స్కి ఇచ్చామంటే మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనం ఇలాగా తీసేసుకొని కొంచెం కొంచెంగా ఇలా ఇచ్చేసుకోండి. సో ఇది దీనిపైన మళ్ళీ మట్టి అనేది కవర్ చేయాలి. కవర్ చేస్తాను చూడండి, ఎందుకంటే ఇది ఇలా ఈ మజ్జిగ అనేది కలపటం వల్ల మొక్కలు ఈ మొక్క పెరగడానికి ఈ మెన్యూర్ అనేది బాగా రెడీ అవుద్ది అనమాట. ఇదంతా ఇప్పుడు మట్టితోటి కవర్ చేసేద్దాం, ఎందుకంటే మనం పెరిగేసాం కదా, పెరుగు ప్లస్ వాటర్ అనమాట, పెరుగు మజ్జిగ కలిపినటువంటి లిక్విడ్. సో దీన్ని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము. బాగా కవర్ చేసేయండి ఇలా, చూసారు కదా ఇలా. ఇప్పుడు మనకి ఒక వన్ వీక్ కానీ టూ వీక్స్లో కానీ మొక్క పెట్టుకోవటానికి రెడీ అయ్యిద్ది మెన్యూర్ పాట్ అనేది. సో ఇదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.